Both male and female అందరికీ ఒకటేనా?
ఫ్రీ
ముందు కూడా వచ్చారా మీరు? ఫస్ట్ టైమా? ఫస్ట్ టైం రావటం. ఎంత డిపాజిట్ చేయించుకున్నారు ఇక్కడ?
మామూలుగా
లాకర్ తీసుకుంటే డిపాజిట్
ఆల్ ఫ్రీ సార్.
వసతులన్నీ బాగానే ఉన్నాయమ్మా ఇక్కడ? ముందు వచ్చారా ఇక్కడికి?
చాలాసార్లు వచ్చాను సార్.
వచ్చారా? అప్పటికి ఇప్పటికి ఏమైనా మంచి ఇంప్రూవ్మెంట్ ఏమైనా ఉందా?
ఇంప్రూవ్మెంట్ చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఏం ఇంప్రూవ్మెంట్ ఉంది అలాగా?
ఇంప్రూవ్మెంట్ అంటే మేము వచ్చే వాళ్ళు ఇంకా ఇంకా రూమ్స్ అనగా ఇంకా ఎక్కడ ఇదివరకు అయితే వాటర్ ఫెసిలిటీ తక్కువ ఉన్నా కానీ ఇప్పుడు మనకి ఇంకా వాటర్ ఫెసిలిటీ అనేది ఇంకా ఎక్కువగా ఉంది సార్. ఎక్కడ పడితే అక్కడ తాగడానికి అనగా మనకి ఇంకా భోజనాలు అనగా ఎక్కడ కూడా అంతా బాగానే ఉంది.
వాటర్ ఉంది, ఇబ్బంది ఏం పడట్లేదు.
ఇబ్బంది ఏం పడలేదు సార్. దర్శనం ఇంకా అంతా బాగానే జరిగింది.
పిల్లల్ని తీసుకొచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదా?
ఇబ్బంది ఏం పడలేదండి. పిల్లలు కూడా సింపుల్ నాకు కూడా మన సత్రంలో అంతా బాగానే ఉంది.
భోజనం చేసినారు, బాగానే ఉందా ఫుడ్?
Okay sir.
అప్పటి నుంచి సింగిల్గా వచ్చి ఇక్కడ కలిసిపోతున్నారు అని చెప్పి సింగిల్గా
ఏంటి ఈ టెంపుల్లో కూడా ఉందా?
ఈ టెంపుల్
కొన్ని టెంపుల్స్లో ఉంటుందని తెలుసు, శివ టెంపుల్స్లో.
ఇక్కడ కూడా అండి.
ఇక్కడ
జరిగింది.
ఇప్పుడు చెప్పండి, రూమ్స్ ఎన్ని ఉంటాయి? ఎవరికి తెలుసు కరెక్ట్గా?
కౌంటర్లో ఎవరండి?
ఎన్ని రూమ్స్ మొత్తం?
544.
544 619 కదా.
అంటే మీరిచ్చి ప్రోటోకాల్ రూమ్స్ కాదు.
శివసదన్లు ఎన్ని ఉన్నాయి చెప్పండి?
మొత్తం 118 రూములు ఉన్నాయి సార్.
సూట్లు
సూట్లు 20 సూట్లు ఉన్నాయి సార్.
ఎన్ని ఫుల్ అయినాయి?
అన్ని ఫుల్ అయినాయి సార్.
సార్ 52 ఫుల్ అయిపోయింది.
సూట్లు
సూట్లు 6 ఫుల్ అయినాయి సార్. 6.
ఓల్డ్ సెంటినరీ కాటేజ్ ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
మొత్తం 43 రూములు సార్. 43 rooms sir old.
48 ఉంది ఇక్కడ.
బుకింగ్ మీకు ఎన్ని ఉన్నాయా?
బుకింగ్లో 27.
బుకింగ్కి అవైలబుల్ ఎన్ని ఉంటాయి మొత్తం?
సిస్టంలో అయితే 43 ఉన్నాయి సార్.
మరి ఇక్కడ 48 ఎందుకు ఉన్నాయి?
అన్ని రిపేర్లు ఉన్నాయి సార్.
నేను అదే అడుగుతున్నాను, అన్నీ అవైలబుల్ ఉన్నాయా లేదని అడిగాను నేను ఇందాక. అడిగానా? నాకు 618 అంటున్నారు, ఆ అబ్బాయి వేరే నెంబర్ చెప్తున్నారు. 43, 43కి ఎన్ని ఫుల్ ఉన్నాయి?
27.
27 ఫుల్ ఉన్నాయా? Old new centenary cottage
32 full అయింది సార్.
32
40 ఎన్ని ఉన్నాయి మొత్తం?
46.
40
46. ఆఫీస్ ఒకటి ఆఫీస్ రూమ్ అండి.
ఎన్ని భక్తులకి అవైలబుల్ ఉంటాయి?
48, 48 సార్. అందులో ఒకటి ఆఫీస్ రూమ్ సార్, ఒకటి ఆఫీస్ రూమ్, ఒకటి స్టోర్ రూమ్ సార్.
సో 46 కదా, 46లో 32 ఫుల్ అయినాయి.
46. అవును సార్.
ఎప్పుడు ఖాళీ అయినాయి చెప్పండి ఇవి? నిన్న నైట్ 9 గంటలకి ఎన్ని రూమ్స్ ఉన్నాయి చెప్పండి, చెప్పగలరా అట్లా? నిన్న నైట్ 9 గంటలకి ఎన్ని రూమ్స్ ఇవి అవైలబుల్ ఉన్నాయి?
సార్ రమేష్, రమేష్.
సార్ రమేష్.
క్వశ్చన్ అర్థమైందా? నిన్న రాత్రి 9 గంటలకి బుకింగ్ స్టేటస్ కావాలి, ఎలా తెలుస్తుంది?
మనం నైట్ 12 o'clock close చేస్తాం సార్. 12 o'clock వరకు స్టాటస్ చెప్పగలం.
పోనీ నాకు 12 o'clock చెప్పండి. నైట్ 12 o'clockకి ఎన్ని రూములు ఫుల్ అయినాయి వీటిల్లో? ఇందాక ఒక ఆవిడ నాకు ఇవి దొరకట్లేదు అంటుంది కదా, మరి ఇక్కడ ఏమైనా మధ్యలో బ్రోకర్లు తయారేమో అని డౌట్ నాకు. ఉందా హ్యాబిట్ ఇక్కడ? మధ్యలో రూములు బ్రోకర్లు ఇట్లాంటి హ్యాబిట్ ఉందా? మరి అంతే, ఇంకా అదే జరుగుతూ ఉండొచ్చు, వాళ్ళు బ్లాక్ చేస్తూ ఉండొచ్చు.
అందలేదని చెప్పాను కదా సార్.
అదే అంటున్నా, ఫుల్ అయిపోయి అందకపోవడం ఒకటి, బ్రోకర్లు మధ్యలో ఉండి కొన్ని బ్లాక్ చేసేసి 500 1000 రూపాయలు తీసుకుని ఇవ్వడం రెండోది కదా.
వాళ్ళు ఏం చేస్తారు సార్? ఆల్రెడీ
మరి ఎట్లా?
Physical verification కాదు, 75% రూమ్స్ బుక్ అయినప్పుడు ఈచ్ కేటగిరీలో, అంటే చిన్న చిన్న కేటగిరీస్ ఏవి, 500వి, 200వి, 200వి, 600. ఓకే, 75% రూమ్స్ ఖాళీ అయినప్పుడు ఎవరెవరు బుక్ చేశారో లిస్ట్ తీసుకుంటే మీకు అర్థమవుతుంది. అర్థమైందా? ఏమన్నా అర్థమైందా?
75% ఎవరెవరైతే బుక్ చేసుకున్నారో
70% బుక్ అయిపోయినాయి అనుకోండి, నా అర్థం ఏంటి? ఆల్మోస్ట్ బుక్ చేసుకుంటున్నారని కదా. ఆ టైంలో ఎవరెవరు బుక్ చేశారో లిస్ట్ వస్తుందా? వస్తుందా? తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది మనం ఏమన్నా బయట వాళ్ళు ఏమన్నా బ్లాక్ చేశారా లేకపోతే నిజంగానే భక్తులు తీసుకున్నారా అని తెలుస్తుంది. మరి ఎందుకు పెట్టినారు ఇక్కడ? ఇప్పుడు 43 పెడుతున్నారు కదా, ఇప్పుడు ఎన్ని? 48 కానీ 43 ఉన్నాయి దీంట్లో సిస్టంలో. కండిషన్లో ఉన్నాయి 43యా? ఏమయ్యా
ఉండే సార్, 25 రూమ్స్ రిపేర్లో ఉన్నాయి సార్. మిగతా రూమ్లే
మరి పొద్దున్న నుంచి అదే అడుగుతున్నాను నేను. అది ఎన్ని రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి? గాడి గాడికి వచ్చాను నేను ఇక్కడికి. అడగలేదా నేను? అది అడిగానా లేదా?
రూమ్లో
ఏం చెప్పారు? అందరు తలూపారు,
ఓన్లీ రెండు రూమ్స్,
గంగిరెద్దులా తలూపారు కదా, అన్ని బాగున్నాయి అన్ని బాగున్నాయని.
రెండు రూమ్స్ తప్ప అన్నీ
6 రూమ్సే అండి రిపేర్లో ఉన్నాయి.
అందులో సెంటనరీ. ఆరు రూమ్స్.
ఆ? ఏంటి దీనికి తేడా ఉందా ఏమన్నా?
ఆరు రూమ్స్ సార్ రిపేర్.
లేదు, బాగానే ఉంది సార్. అంటే విజయ కూడా ఇంకా విజయ ఇంకా ఫ్లేవర్ బాగానే ఉంది.
సంగం బాగుందా, విజయ బాగుందా?
సంగం డైరీ రెండు బాగానే ఉన్నాయి సార్. అమ్ముతున్నప్పుడు స్మెల్ బాగా వస్తుంది. అది వస్తే బాగున్నట్టు.
ముందేది వాడేవారు?
ఇంతకు ముందు కూడా విశాఖ, విజయ అలాగే వాడేవాళ్ళం సార్. ఇప్పుడు లెమన్ కూడా బాగానే ఉంది.
క్వాలిటీ వైజ్ మీకేం ఇష్యూ కనపడలేదా?
లేదు సార్, లేదు.
ఏమంటారు దాన్ని? ఆపులో కదా పెడతాము. సో కొన్ని ఓపెన్ అవుతున్నాయి, నేనే చూసాను కదా ఇందాక ఓపెన్ అయిపోతున్నాయి, చేతులు తగులుతున్నాయి. మనం ఎంత లోపల ఎంత నీట్ చేస్తామో ఎవరికైనా కనబడుతుందా? కనబడదు కదా. నేను ప్రసాదం ఎక్కడ తీసుకున్నా అక్కడ నీట్గా ఉంటే ఓకే బాగానే ఉందనుకుంటాను. కింద రోడ్డు మీద బాగానే ఉందా? హైవే మీద ఒకటి ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని? ఆపులో కదా పెడతాము. సో కొన్ని ఓపెన్ అవుతున్నాయి, నేనే చూసాను కదా ఇందాక ఓపెన్ అయిపోతున్నాయి, చేతులు తగులుతున్నాయి. మనం ఎంత లోపల ఎంత నీట్ చేస్తామో ఎవరికైనా కనబడుతుందా? కనబడదు కదా. నేను ప్రసాదం ఎక్కడ తీసుకున్నా అక్కడ నీట్గా ఉంటే ఓకే బాగానే ఉందనుకుంటాను. కింద రోడ్డు మీద బాగానే ఉందా? హైవే మీద ఒకటి ఉంటుంది కదా.